గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఓటమి భయంతో కాంగ్రెస్ నాయకులు డబ్బులు పంచుతూ ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంతకండ్ల జగదీష్ రెడ్డి తెలిపారు. ఇది దారుణమని, రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదన్నారు.
నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్లో భాగంగా నల్గొండ ఎన్జీ కళాశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాన్ని సందర్శించిన మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి అనంతరం బీఆర్ఎస్ నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడుతూ గ్రాడ్యుయేట్ ఎన్నికలలో ఓటమి భయంతో కాంగ్రెస్ నాయకులు డబ్బులు పంచుతూ ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారని, ఇది దారుణమని, రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదని, పోలీస్ రాజ్యం నడుస్తుందన్నారు. ఎలాగైనా గెలవాలని అరాచకాలు చేస్తున్నారని, గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కాంగ్రెస్కు బుద్ధి చెప్పేందుకు ఓటర్లు నడుం బిగించారన్నారు. ప్రశ్నించే వారిపై దాడులు చేస్తూ భయాందోళనకు ఈ ప్రభుత్వం గురి చేస్తుందని అన్నారు. ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వంపై భ్రమలు అన్నీ తొలగిపోయాయని, ఈ ఎన్నికలలో ప్రభుత్వ వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తుందన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థికి మద్దతు పెరిగిందని, పోలీసులు కూడా నిష్పక్షపాతంగా నడుచుకోవాలని, కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా వ్యవహరించవద్దన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలుగా పోలీసులు పనిచేస్తున్నారు, ప్రజలు అన్నిటినీ గమనిస్తున్నారని, గ్రాడ్యుయేట్ ఓటర్లు తెలివితో ఓటు హక్కు ఉపయోగించుకున్నారని తెలిపారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల శాసనమండలి పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించిన ఉప ఎన్నిక పోలింగ్ ప్రశాంతంగా ప్రారంభమైంది. ఉదయం ఎనిమిది గంటల నుంచే ఓటర్లు ఉత్సాహంగానే బూతుల దగ్గరికి వస్తున్నారు. వాతావరణం చూసి కాంగ్రెస్ పార్టీ మాకు మద్దతు లభిస్తలేదు, మా అభ్యర్థికి మద్దతు లభిస్తలేదన్న భయంతో ఓటర్లకు డబ్బులు పంచిపెట్టి ప్రలోభ పెట్టే ప్రయత్నాన్ని మొదలుపెట్టింది. బహిరంగంగా రోడ్లపైనే బూతుల దగ్గర నిలబడి ఓటు వేయడానికి వస్తున్న వాళ్ళను పక్కకు తీసుకుపోయి వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళు వేయాలనుకున్న వైపు ఓటు వేయనీయకుండా వాళ్ళ అభిప్రాయాన్ని మార్చాలన్న ప్రయత్నాన్ని చేస్తూ ఉంది. గత చరిత్రలో ఎప్పుడు లేని విధంగా ఒక కొత్త ప్రభుత్వం పైన, అది రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇంత తక్కువ కాలంలో ఇంత వ్యతిరేకతను చూరగొన్న ప్రభుత్వాలు ఏవి కూడా లేవు. ప్రత్యేకించి పట్టభద్రుల విశ్వాసాన్ని కోల్పోయింది ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. శాసనసభ ఎన్నికల్లో ఆ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చిన అన్ని వర్గాలు, పట్టభద్రులకు సంబంధించిన అన్ని వర్గాలు, రిటైర్ ఉద్యోగస్తులు కావచ్చు, ప్రస్తుత ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, అన్ని శాఖలకు సంబంధించి నిరుద్యోగ యువకులు కావచ్చు, వివిధ ప్రైవేటు కంపెనీలలో, ఫ్యాక్టరీలలో, ప్రైవేట్ ఎస్టాబ్లిష్మెంట్లో పనిచేస్తున్న ప్రైవేట్ ఉద్యోగస్తులు కావచ్చు, ఇవాళ ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వాళ్ళు కావచ్చు, ఇంకా చదువును కొనసాగిస్తున్న పట్టభద్రులైన ఓటర్లు కావచ్చు, వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ పైన ఎన్నో ఆశలు పెట్టుకొని మద్దతు ఇచ్చిండ్రు శాసనసభ ఎన్నికల సందర్భంగా. ఇవాళ అందరికీ తేలిపోయినాయి, మేము నమ్ముకున్నది నమ్మకం కాదని, ఇవి భ్రమలని చెప్పి అర్థమైపోయింది. ఇవాళ పట్టభద్రుల ఎన్నికల్లో స్పష్టంగా వారి అభిప్రాయాన్ని చెప్తా ఉన్నారు, స్వ స్వచ్ఛందంగా స్వేచ్ఛగా వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అది పూర్తిగా రాకేష్ రెడ్డికి అనుకూలంగా కనబడుతూ ఉంది. మీ ఓటును వినియోగించుకోండి, మంచి అభ్యర్థిగా ఉన్న వాళ్ళనే ఎన్నుకోండి తప్పకుండా. పట్టభద్రులు అయిన తర్వాత మూడు సంవత్సరాల తర్వాత ఈ ఓటు హక్కును కల్పించిందో రాజ్యాంగం, దాన్ని వినియోగించుకొని అది మీకే ఉపయోగపడే పద్ధతుల్లో మీ గొంతును శాసనమండలిలో వినిపించే పద్ధతుల్లో ఉండే అభ్యర్థిని ఎన్నుకోవడానికైనా మీరు ఇళ్ళ నుండి తప్పకుండా రండి. వాతావరణం కూడా సహకరిస్తూ ఉంది. వాళ్ళ.